ఈ gongurachepalapulusu ఎంత బాగుందంటే అమ్మ చేతి గోరు ముద్దలా ఉంది. ట్యాంగీగా, స్పైసీగా, చాలా అంటే చాలా బాగుంది.
నానమ్మ అమ్మమ్మల
రెసిపీ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కదా. Welcome to my channel Akshaya Patra in my kitchen. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel.
ఏంటది? ఫిష్. ఫిష్.
ఈ రూప్చంద్ ఫిష్ చాలా సాఫ్ట్గా, జ్యూసీగా ఉంటుంది.
ఇక్కడ కనిపిస్తున్న చేపనే రూప్చంద్ ఫిష్.
నెక్స్ట్ టైం మీరు సంతకి వెళ్ళినప్పుడు మీతో పాటు తెచ్చేసుకోండి.
ముందుగా
క్లీన్ చేసిన చేపల్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో పసుపు, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు లెమన్ సైజ్ చింతపండుని వాటర్లో నానబెట్టుకోవాలి.
ఫిష్ కర్రీకి ఇలా వెడల్పుగా ఉండే పెన్నం యూజ్ చేస్తే అన్ని పీసెస్ చాలా బాగా ఉడుకుతాయి.
ఇందులో four tablespoon oil add చేసి
ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలి.
తర్వాత ఒక కట్ట Gongura ఆకుల్ని యాడ్ చేసుకొని బాగా మగ్గించాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకొని రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండు వాటర్ని యాడ్ చేసుకొని ఇంకో టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అయ్యాక ఫిషెస్ యాడ్ చేసుకొని బాగా కలపాలి.
మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి.
తర్వాత మూత తెరిచి నేను చూపించిన విధంగా కలిపి చేప ఉడికింటే స్టవ్ ఆఫ్ చేసుకోండి.
రుచికరమైన gongurachepalapulusu రెడీ. ఒక హాఫ్ అన్ అవర్ అలా చల్లారాక వేడి అన్నంలో సర్వ్ చేసుకోండి. చేప టెండర్గా, పులుసేమో పులుపుగా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇటువంటి మరెన్నో రెసిపీస్ కోసం Akshaya Patra ఇన్ my కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.